జై శ్రీమన్నారాయణ. ప్రియ భగవద్బంధువులారా, మనిషికి విజయం కావాలనే కోరిక ఉంటుంది, కానీ ఏ ప్రయత్నం చేయడు. లాభం ఏమిటి? ప్రతి ఒక్కడు అమ్మో నా వల్ల కాదు, నేను చేయలేను అనే ఒక క్లీబత మనిషిలో ఉంటుంది. అంటే ఏదైనా సాధించగలుగుతాం, కానీ ప్రయత్నం చెయ్యం. సాధించలేకపోతున్నాననే బాధ అయితే ఎక్కువ ఉంటుంది. అలా ఉన్న అర్జునుడిని తట్టి లేపాడు కృష్ణుడు. క్లైబ్యం మా స్మగమ పార్థ అంటూ కృష్ణుడు అర్జునుడికి చెప్పి అతన్ని కర్తవ్య ఉన్ముఖుణ్ణి చేశాడు. అంటే కర్తవ్యాన్ని చేసేలా చేశాడు. అలా మనందరం చేయాల్సిన పనులు చక్కగా చేయగలగాలి. దానికి కావాల్సిన ప్రేరణ మనిషికి అవసరం. ఆ ప్రేరణనిచ్చేది భగవద్గీత. అలాంటి భగవద్గీత లోకానికి అందినటువంటి రోజు మార్గశీర్ష శుక్ల ఏకాదశి, రేపు డిసెంబర్ 1వ తేదీ గీతా జయంతి అంటారు. ఆ రోజున జగదాచార్యులైన శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ Ramanujacharya స్వామితో కలిసి statue of equality ప్రాంగణంలో వేలాది మందిగా విద్యార్థులు, భక్తులు అందరం కలిసి భగవద్గీత పారాయణం చేద్దాం అని పిలుపునిస్తుంది మన వికాస్ తరంగిణి. ఉదయం 9 గంటల నుంచి పారాయణ కార్యక్రమం ఆరంభమవుతుంది. ఆసక్తి కలిగిన భక్తులందరూ వద్దురు కానీ మధ్యలో అందరికీ కూడా ఇబ్బంది లేకుండా అటు ఇటు తీర్థ ప్రసాదాలన్నీ కూడా మన వాళ్ళు ఏర్పాటు చేశారు. ఆ ప్రసాదాన్ని స్వీకరిస్తూనే గీతా పారాయణలో అందరూ అన్వయించవచ్చు. జై శ్రీమన్నారాయణ.